Friends నమస్తే, నేను మీ సుభాష్. ఈరోజు మనము sciatica సమస్య అంటే ఏంటి, sciatica సమస్య సమస్య నుంచి మన అక్యుప్రెషర్ అక్యుపంచర్ వైద్యం ద్వారా మనం ఏ రకంగా ఆ సమస్యను అధిగమించవచ్చు, ఈ విషయాల మీద తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు sciatica అంటే ఏంటి ఫస్ట్ ఇది ఇది మీకు తెలియాలి. చూడండి, ఇది ఇది వెన్ను కంప్లీట్గా. సో వెన్ను యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే మనకు బా వెహికల్కి షాక్ అబ్జార్బర్ ఎలా పనిచేస్తుందో మన వెన్ను అలా మనకు పనిచేస్తుంది. అండ్ బాడీకి ప్రాపర్ షేప్ ఇవ్వడానికి ఈ వెన్ను ఎంతగానో దోహదపడుతుంది. వెన్నులో ఇక్కడ జనరల్గా డిస్క్ బల్జ్ ఉన్నప్పుడు మనకు sciatica రావడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ డిస్క్ బల్జ్ ఉండడానికి చాలా స్కోప్ ఉంది. డిస్క్ బల్జ్ లేకుండా sciatica రావడము చాలా అరుదు. ఇక్కడ ఏదైనా పెరిఫార్మిస్ మజిల్లో ప్రాబ్లం ఉంటే గనక సయాటిక్ వస్తుందేమో, దాన్ని సూడో అది రియల్ సయాటిక్ కాదు, అది ఫాల్స్ సయాటిక్ అంటారు. ఓకే, అది చాలా అరుదు. కానీ ఎక్కువ ఇప్పుడు మనం మనకు మనకు మార్కెట్లో వినబడుతున్న sciatica, మనం పేషెంట్ చూస్తే sciatica మాత్రం ఖచ్చితంగా డిస్క్ బల్జ్ ఉంటుంది. డిస్క్ బల్జ్ ఉండడం వల్ల sciatica వస్తుంది. ఎందుకు ఈ మధ్యలో డిస్క్ ఎక్కువ బల్జ్ అవుతుంది అంటే మనం తీ మనం తీసుకుంటున్న అసమతుల్యమైన ఆహారము, మనం ఉంటున్న జీవన విధానము, మనం బాడీ కరెక్ట్గా ఈ శరీరానికి శ్రమ ఇవ్వట్లేదు. తద్వారా ఏమవుతుంది, ఇక్కడ ఈ బ్యాక్ కోర్మల్స్ వీక్ అవుతున్నాయి. ఓకే, అట్లాగా డిస్క్ వీక్ అవుతుంది. దాంతోపాటు మనం ఎక్కువ సిట్టింగ్ జాబ్స్ అంటే ఎక్కువ ఎప్పుడు కూర్చొని ఉండడము, స్పైన్ పైన లాట్ ఆఫ్ లోడ్ వేయడము, ఈ తదితర విషయాల విషయాల్ని బేస్ చేసుకొని, ఈ కారణాలు బేస్ చేసుకొని ఈ ఈ కోర్మల్స్ వీక్ అవుతున్నాయి, డిస్క్ వీక్ అవుతుంది. కొందరు కొందరికి అయితే వర్టిబ్రే ఏదైతే వెన్నులో ఎముకలు ఉంటాయి, ఎముకల్లోనే ప్రాబ్లం. ఇంకొందరికైతే ఆ వెన్ను ఎముకలే ఆ అలైన్మెంట్ కరెక్ట్గా ఉండట్లేదు, కొద్దిగా జారుతూ ఉన్నాయి. డిస్క్ జారడం వేరండి. కొందరు కొందరికైతే ఈవెన్ ఎముకలు కూడా కొంతవరకు ఏమంటారు డిస్ప్లేస్గా ఉంటున్నాయి. ఓకే, సో చాలా చా నేను నా అనుభవం ప్రకారంగా మనం మన స్టూడెంట్స్ ఇచ్చిన ఫీడ్బ్యాక్ ప్రకారం కూడా చాలామందికి డిస్క్ ప్రాబ్లం ఉండడం వల్లనే sciatica వస్తుంది. సయాటిక్ అంటే ఏంటి, ఈ నడుములో కొన్ని నరాలు కలిపి ఒక పెద్ద నరంగా కిందికి వస్తు ఒక పెద్ద నరంగా కిందికి వస్తూ ఉంటుంది. సో ఇలాగా మళ్ళీ ఇక్కడ డివైడ్ అయిపోతుంది. ఓకే, అట్లాగా. సో ఇక్కడ డిస్క్ బల్జ్ ఉండడం వల్ల ఈ ప్రభావము ఈ నరం పైన పడుతుంది. ఈ నరం పైన పడడం వల్ల ఈ ఇక్కడ కాళ్ళలో వాళ్ళ కాళ్ళలో తిమ్మిలు రావడము, కాలు బరువుగా అనిపించడము, ఏదో చీమలు కుట్టినట్టుగా ఉండడము, మొత్తము వేళ్ల వరకు తిమ్మిర్లు ఉండడము, నడవలేకపో నడవలేక ఫ్రీగా నడవడానికి ఇబ్బంది ఉండడము, కాల్ని ఈడ్చుకెళ్ళడము, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కొందరికి ఇక్కడ ఇక్కడ ఏం నొప్పి ఉండదు, కానీ కాల్లో ఇబ్బంది ఉంటుంది. సో అది కూడా ఇక్కడ డిస్క్ బల్జ్ వల్లనే వస్తుంది. కొందరికి ఇక్కడ ఇబ్బంది ఉంటుంది, అట్లా కాలంతా లాగుతుంటుంది. సో చాలామందికి ఈ ఇబ్బంది వచ్చినప్పుడు నడవడానికి చాలా ఇబ్బంది అవుతుంది, చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. అలాంటి సందర్భాల్లో కూడా మన వైద్యం రామబాణంలాగా పనిచేస్తుంది. ఇప్పుడు ఎవరన్నా ఎవరన్నా మన దగ్గరికి క్లినిక్ వచ్చినప్పుడు మనం ఏం చేస్తాము, అవకాశం ఉంటే ఇక్కడ నీడిల్స్ పెడతాము, లేదంటే వేరే వేరే పాయింట్స్లో నీడిల్స్ పెట్టి కూడా మనం ఈ జబ్బును తగ్గియచ్చు. మనము మనం నీడిల్స్ పెట్టడం వల్ల ఏమవుతుంది, ఈ ఏరియా ఈ ఏరియాకు రక్త ప్రసరణ పెరుగుతుంది. దాని ద్వారా ఏమవుతుంది, కోర్మల్ స్ట్రెంగ్తన్ అవుతాయి, నెక్స్ట్ డిస్క్కి బ్లడ్ సప్లై పెరుగుతుంది, అట్లాగా వర్టిబ్రే స్ట్రాంగ్ అవుతాయి. సో ఏదైతే డిస్క్ జారిందో అది చాలా వరకు మళ్ళీ దాని ఒరిజినల్ పొజిషన్కి రావడానికి చాలా స్కోప్ ఉంటుంది. సో అలా మనం చేయగలిగితే వాళ్ళకు న్యాచురల్గా డిస్క్ బల్జ్ తగ్గుతుంది. ఒకసారి డిస్క్ బల్జ్ తగ్గితే ఆటోమేటిక్గా సయాటికా పెయిన్ తగ్గుతుంది. చాలామంది సయాటికా ఎలా వస్తుంది, కంప్లీట్ చూడండి ఇలా కంప్లీట్ ఇట్లా కాలంతా లాగుతూ ఉంటారు. ఇంకొంతమంది ఏమంటారు, ఇలా ఇక్కడ నుంచి ఇలా వచ్చిందండి, మళ్ళీ ఇక్కడ నుంచి ఈ సైడ్కి వచ్చిందండి. మళ్ళీ ఇంకొంతమంది ఏమంటారు, కంప్లీట్ ఇక్కడ పెయిన్ ఉందండి, మళ్ళీ కంప్లీట్ ఈ సైడ్స్ మొత్తం పెయిన్ ఉందండి అంటారు. ఏ ఈ మూడిట్లో ఏదైనా సరే ఓకేనా, ఇవి కాకుండా ఇంకా చాలా ఇంకా వేరే దగ్గర ఇబ్బంది వచ్చే సందర్భాలు చాలా అరుదు. సో ఇట్లా ఈ కాల్లో ఎక్కడ ఇబ్బంది ఉన్నా సరే డిస్క్ బల్జ్ ఉంటే కనుక మనం డిస్క్ బల్జ్ డిస్క్ బల్జ్ తగ్గించామనుకోండి, వాళ్ళ కాల్లో ఉండే ఆ సమస్య తగ్గిపోతుంది. అలా కాకుండా మనం ఓన్లీ కాల్లోనే మసాజ్ చేస్తూ ఉన్నాం, మనము మనం ఈ డిస్క్ని పట్టించుకోలేమనుకోండి, సో హీలింగ్ ప్రాసెస్ చాలా ఎక్కువ టైం పట్టే అవకాశం ఉంటుంది. అండ్ సమర్థవంతంగా తగ్గిపోవడానికి అంత అవకాశము ఉండకుండా ఉండడానికి అవకాశం ఉంది. సో కాబట్టి మన వైద్యం ద్వారా ఈ సమస్యకు మనము బలమైన బలమైన పరిష్కారాన్ని ఇవ్వచ్చు. మిత్రులారా, సమస్య చిన్నగా ఉందండి, ఈ మధ్య స్టార్ట్ అయింది, మామూలుగా ఉంది, మీరు నా దగ్గర రావాల్సిన పని లేదు. మీ మీరు నా దగ్గర రాకుండానే మీ జబ్బును తగ్గించడానికి అవకాశం ఉంది. సో అలా అప్పుడు అప్పుడు మీరు ఏం చేయాలి, ఇలా చేయి పెట్టండి. చేయి పెట్టేసి ఈ బొటనవేలు నుంచి స్ట్రైట్ లైన్ గీసుకోండి. ఎంతవరకు? ఈ ఎల్బో వరకు, ఎల్బో వరకు. సి ఈ బొటనవేలు నుంచి ఇలా స్ట్రైట్ లైన్ గీసుకోండి. ఎక్కడ వరకు? ఎల్బో వరకు. సో ఈ లైన్ పైన మీరు ఎలా చేయాలి? ఇలా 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 ఈ ఫోర్ ఫింగర్స్ తీసుకోండి. ఇలా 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 కంప్లీట్గా కిందికి ఇక్కడ వరకు బొటనవేలు వరకు నొక్కండి. అట్లా కింది నుంచి పైకి రావచ్చు, పై నుంచి కిందికి పోవచ్చు. ఇలా ఇలాగా దగ్గర దగ్గర నొక్కండి. అట్లా ఇలా ఇలా దూర దూరం నొక్కొద్దండి, దగ్గర దగ్గర నొక్కండి. ఇట్లా దగ్గర, ఇట్లా దగ్గర, ఇట్లా దగ్గర, ఇట్లాగా ఇక్కడ నుంచి ఇక్కడ దాకా. మీరు ఎంతసేపు చేయాలి? రోజుకి మూడు సార్లు, భోజనానికి ముందు లేదంటే భోజనం అయిన తర్వాత గంటన్నర తర్వాత. ఎంత ప్రెషర్ ఇవ్వాలి? ఎంతైతే మీకు కంఫర్టబుల్ ఉంటుందో అంత అంత కంఫర్టబుల్ ప్రెషర్ ఇవ్వాలి. సి పాయింట్ సింపుల్. ఈ బొట్నవేల్ బొట్నవేల్ నుంచి ఇలా రండి స్ట్రైట్ కింది, కింది నుంచి స్ట్రైట్ పైకి వెళ్ళండి ఎక్కడైతే ఎల్బో టచ్ అవుతుందో. సి ఈ బొమ్మలో చూపించే ప్రయత్నం చేస్తాను నేను మీకు. చూడండి, ఈ బొట్నవేలు నుంచి నేను స్ట్రైట్ లైన్ గీస్తున్నాను. బొట్నవేలు నుంచి బొట్నవేలు స్ట్రైట్ లైన్ ఎక్కడ వరకు? ఈ ఎల్బో వరకు. ఈ బొట్నవేలు నుంచి స్ట్రైట్ లైన్ ఎక్కడ వరకు? ఎల్బో వరకు. ఇది ఇప్పుడు నేను నా నా చేయి పైన చూపించాను. సో ఇది ఎలా వాడాలి? ఎవరికైతే రైట్ సైడ్ సయాటికా ఉందనుకోండి, లెఫ్ట్ హ్యాండ్ వాడండి. లెఫ్ట్ సైడ్ sciatica sciatica ఉందనుకోండి, రైట్ హ్యాండ్ వాడండి. సో మీరు వాడవలసిన ఏరియా ఏంటి? ఈ తంబు నుంచి ఎల్బో వరకు. సో ఇట్లా స్ట్రైట్ లైన్ గీసుకోండి అంతే. దానిపైన ఇలా నొక్కండి. సో ఇలా ఇలా చేత్తో నొక్కడం ఇబ్బంది అవుతుందండి. అప్పుడు మీరు ఏం చేయొచ్చు? ఇలా పె ఇలా పెన్సిల్ కానీ తీసుకోండి. తీసుకొని ఇలా ఈ ఏరియాలో హెడ్ వైపు, సారీ హెడ్ వైపు నుంచి హెడ్ వైపు నుంచి ఇలా ప్రెస్ చేయండి ఇలాగా. ఓకే, సో దీనికి మనం హెడ్ ఇటు ఇటే అనుకోవచ్చు కాబట్టి ఇలా ఇలా ప్రెస్ చేయండి ఇలాగా. అంటే షా పెన్సిల్ అనుకోండి, మనం షార్ప్ ఉన్న వైపు నుంచి నొక్కకూడదు, నొక్కితే మనకి ఇబ్బంది అవుతుంది కదా. అందుకని స్పెషల్గా పెన్సిల్ అయితే మనకు హెడ్ వైపు నుంచే నొక్కాలి ఇట్లా. సేమ్ ఇటువైపు ఉన్నప్పుడు కూడా దగ్గర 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 ఇలా దూర దూరం నొక్కొదండి, దగ్గర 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 ఇలా నొక్కండి ఇలాగా ఇలాగా. పెన్సిల్ ఉందనుకోండి చూడండి, ఈ షార్ప్ వైపు నుంచి నొక్కొదండి, మనకి ఇబ్బంది అవుతుంది. కాబట్టి హెడ్ వైపు నుంచి, ఇది మనం టేల్ అనుకుంటే ఇది హెడ్ అండి. ఓకే, ఇలా పెన్సిల్ తీసుకోండి ఇలాగ దగ్గర దగ్గర.
ఇలాగ దగ్గర దగ్గర బెస్ట్ అయితే మీకు ఇదండి, ఏది ఫింగర్స్ అండి, తొందరగా అయిపోతుంది చూడండి, ఎందుకంటే మూడు ఫింగర్స్ వస్తున్నాయి ఇట్లాగా కంప్లీట్గా. ఇవన్నీ పాయింట్స్ ఉంటాయండి, మీరు ఎక్కడ మిస్ అవ్వకండి, ఎక్కడ ఫాస్ట్గా వెళ్ళకండి. సో ఇలా చేసుకోగలిగి మీరు పాల పదార్థాలు తగ్గించగలిగి, ఎండలో రెగ్యులర్గా ఉండగలిగి, అండ్ మీ శరీరానికి వాతం చేసే పదార్థాలకు దూరం దూరం ఉండగలిగితే ఎస్ ఖచ్చితంగా మీరు మీ సయాటిక నొప్పిని తగ్గించుకోవచ్చు. అట్లాగా ఎంతోమంది మన వైద్యం ద్వారా.